గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, పెద్దలు ప్రభుత్వ సలహాదారు శ్రీ కేశవరావు గారికి, మరో ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారికి, శాసన మండలి సభ్యులు వెంకట్ గారికి, శాసన సభ్యులు రామచంద్ర నాయక్ గారికి, మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు మిత్రులు నాగేందర్ గారికి, మరో శాసనసభ్యులు నాగరాజు గారికి, మరో శాసనసభ్యులు మురళీ నాయక్ గారికి, వేములవాడ శాసనసభ్యులకి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర కార్పొరేషన్ చైర్మన్లకి, మిగతా మిత్రులకి, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకుల కోసం ఉద్యోగ నియామకాలు చేపట్టి వారందరి కలలు నిజం చేయటం కోసం చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈనాడు ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు పత్రాలు తీసుకుంటున్నటువంటి దాదాపు నాలుగు వందల అరవై ఆరు మంది assistant civil surgeons, civil assistant సర్జన్స్కి మరియు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్కి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం యావత్తూ కూడా ప్రభుత్వం దృష్టి సారించి వైద్య ఆరోగ్య శాఖ ద్వారా అనేక రకాలైనటువంటి సదుపాయాలు పొందుతున్నటువంటి స్నేహితులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. స్నేహితులారా, దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ శాఖ బడుగు బలహీన వర్గాలే కాకుండా మధ్యతరగతి కుటుంబాల అవసరాలను కూడా తీర్చడం కోసం వైద్యం మీద ప్రత్యేక దృష్టి సారించి ముఖ్యమంత్రి గారు ప్రతి నెల ఎప్పటికప్పుడు ఖర్చుల నిమిత్తం ఆదేశాలు ఇస్తూ ఉంటే ఆర్థిక శాఖ చూస్తున్న మేము నిధులు విడుదల చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. వారిద్దరు కూడా మిగతా శాఖలకి సంబంధించిన నిధులు కొంత ఒకటి రెండు రోజులు ఆలస్యమైనా ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన నిధులు మాత్రం ఒక్కరోజు కూడా ఆలస్యం కావటానికి వీల్లేదని చెప్పి ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ప్రతి నెల టంచనగా నిధులు రిలీజ్ చేస్తూ వైద్య శాఖ పైన ప్రత్యేక దృష్టి సారించి ముందుకు పోతుందని చెప్పటానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా ప్రభుత్వ వైద్యశాలల్లో వైద్యాలు చేపించుకునేటువంటి ప్రజల కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తిగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్ణయాల్ని నిజంగా పేద ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలు, గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించడమే కాకుండా అభినందించాల్సినటువంటి అవసరం కూడా ఉందని నేను చాలా స్పష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకనంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ పేదవాళ్ళు కానీ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఆయా కుటుంబాల్లో ఏదైనా అనారోగ్యానికి గురైతే వైద్యం చేపిస్తే బతుకుతాడని తెలిసి కూడా చేపించలేనటువంటి స్తోమత వాళ్ళకి అనుకూలించకపోవటం వల్ల ఆ చెట్టుకో పుట్టకో దండం పెడుతూ ఆ దేవుడు నువ్వే రక్షించాలని, నేను వైద్యం చేపించలేకపోతా ఉన్నాను, చేపిస్తే బతుకుతాడని తెలుసు కానీ నా దగ్గర ఆర్థిక సదుపాయం లేదని చెప్పి ఆ చెట్టుకో పుట్టకో దండం పెట్టేటువంటి పరిస్థితుల నుంచి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సంవత్సరానికి పది లక్షల రూపాయల వరకు అయినా సరే ఖర్చు అయినా సరే రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా మేము వైద్యం చేపించి నిన్ను బతికించుకోగలం అనే నమ్మకాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెంచి అమలు చేస్తూ ముందుకు పోతూ ఉన్నాం. అందుకే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ధైర్యంగా కూడా జీవించగలుగుతూ ఉన్నారు. దాని తోడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆసుపత్రులన్నింటినీ కూడా ఎక్విప్మెంట్ బాగా ఇచ్చి, మందులు టంచన్గా ఇచ్చి, అక్కడ పనిచేస్తున్నటువంటి వైద్యులకు జీతాలు ఇచ్చి, పనిచేస్తున్నటువంటి పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి స్టైఫండ్ కూడా ఇస్తూ ఈ ప్రభుత్వం వైద్యం మీద ప్రత్యేక దృష్టి సారించి ముందుకు పోతుంది అని చెప్పడానికి సంతోషించడమే కాదు, గర్విస్తా ఉన్నాం. ఈరోజు ఒక్కటేసారి దాదాపు రెండు వందల యాభై అంబులెన్స్లు ఫ్లాగ్ ఆఫ్ చేసి రాష్ట్ర అవసరాల కోసం ఈరోజు మనం ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫ్లాగ్ ఆఫ్ చేసి పంపించారు. గత పదేళ్ళు ఆరోగ్యశ్రీని పట్టించుకోలే, ప్రభుత్వ దవాఖాలని పట్టించుకోలే, మందుల బిల్లులను పట్టించుకోలే, హాస్పిటల్లో రిక్రూట్మెంట్ చేయలే, డాక్టర్ రిక్రూట్మెంట్ గురించి ఆలోచన చేయలే, నర్సింగ్ స్టాఫ్ గురించి ఆలోచన చేయలేదు. ఏమీ చేయకుండా ప్రజా వైద్యాన్ని గాలికి వదిలేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలన చేసి ఈరోజు తగుదనమ్మా అని బజారు రోడ్డు మీదకి వచ్చి అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, మీరు దాదాపు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేశారు. ఇంకో ఆయన భారతీయ జనతా పార్టీ పేరు మీద కేంద్రంలో పది సంవత్సరాలు పైబడి పరిపాలన చేసుకుంటూ వచ్చారు. కేవలం పట్టుమని ఒక సంవత్సరం కూడా మేము పూర్తి చేసుకోలేదు. ఈ సంవత్సర కాలంలోనే దాదాపు ఒక ఆరు నెలలు పార్లమెంట్ ఎన్నికల పేరు మీద, లేకపోతే ఇంకో ఎలక్షన్ కోడ్ మీదనే అయిపోయింది. అంతేకాదు, మీరు తీసుకొచ్చిన ఏడున్నర లక్షల కోట్ల అప్పుకి వడ్డీలు కట్టడానికి సమయం, ఆ అప్పు తీర్చడానికి కావాల్సిన భారం ఇవన్నీ మా మీద పడ్డాయి. అయినా కూడా ఎక్కడా వెరవకుండా ప్రజల కోసం పనిచేయాలనే ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతూ ఉంటే చూసి తట్టుకోలేక సంవత్సరం కూడా అధికారం లేకుండా ఉండలేక రోడ్డు మీదకి వచ్చి అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ సంబంధించిన నాయకత్వాన్ని కూడా, మీరు ఎన్నికల కంటే ముందు చాలా వాగ్దానాలు చేశారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. పది సంవత్సరాలు దాటిపోయింది. ఏమండి, మరి ఏమైనా ఉద్యోగాల గురించి మాట్లాడారా? ఈ దేశంలో రిక్రూట్మెంట్ చేశారా అంటే లేదే. నేను మీ అందరికీ తెలిసిందే, డిమానిటైజేషన్ అప్పుడు కేవలం మూడు నెలల్లో ఈ డిమానిటైజేషన్ ద్వారా వచ్చేటువంటి ఫలితాలు నేను ప్రజలకు చూపిస్తాను, మీరు ఓపిక పట్టండి అన్నాడు. మూడు నెలల తర్వాత మీకు ఫేక్ నోట్స్ చూపిస్తా అన్నాడు, లేకపోతే దొంగ నోట్లు ఎంత వస్తాయో చూపిస్తా అన్నాడు. పది సంవత్సరాలు కావస్తా ఉంది. అది ఆ ఫేక్ నోట్స్ ఎటుపోయినాయో తెలియదు, దొంగ నోట్లు ఎటుపోయినాయో తెలియదు. ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని చెప్పారు. మరి పదేళ్ళు దాటింది, ఇంతవరకు ఒక్క రూపాయి ఎవరి అకౌంట్లో వేయలేదు. ఇటువంటి రకరకాలైన మీరు ప్రమాణాలు చేసి ఎన్నికల్లో గెలిచి పది సంవత్సరాలు దాటిన ఒక్కటి కూడా చేయనటువంటి భారతీయ జనతా పార్టీ సంబంధించిన నాయకత్వం ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మీరు సంవత్సర కాలం కింద కొన్ని వాగ్దానాలు చేశారు, ఆ ఆరు గ్యారంటీలు అమలు చేయట్లేదు, మీరు తొందరగా చేయాలా నిలదీస్తామని అడుగుతున్నారు. ఏం చేయలేదే మేము? రెండు వందల యూనిట్లు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు మేము ఇస్తామని చెప్పాం, ఈరోజు ఇస్తా ఉన్నాం. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కే ఇస్తామని చెప్పాం, ఈరోజు ఇస్తా ఉన్నాం. రైతులందరికీ కూడా రెండు లక్షల లోపల రుణమాఫీ చేస్తామని చెప్పాం. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, ఈ దేశంలో ఎక్కడ కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో కూడా కేవలం ఒక సంవత్సర కాల పరిధిలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల్ని రుణమాఫీ పేరు మీద నేరుగా క్యాష్ని రైతుల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసినటువంటి ప్రభుత్వం ఈ ఈ దేశంలో ఎక్కడా లేదు. అది కేవలం ఈనాడు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర మంత్రి మండలి మొత్తం కూడా నిర్ణయం తీసుకొని మనం మాటిచ్చాం, మాట తప్పకూడదని చెప్పి ఎన్ని ఇబ్బందులున్నా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల్ని రైతులు రుణమాఫీ కింద ఇచ్చాం. ఇందిరమ్మ ఇళ్ల కోసం మనం పండగ సందర్భం, దీపావళి పండగ సందర్భంగా మొదలుపెట్టాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే కేవలం పది నెలల్లోనే యాభై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు నియామక పత్రాలతో సహా ప్రజలకు అందించాం. ఇన్ని చేసుకుంటూ పోతా ఉంటే పని లేనటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు అట్లా మాట్లాడతారు. పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఉద్యోగ నియామకాలు లేవు, నీటిపారుదల ప్రాజెక్టు పేరు మీద రాష్ట్ర ధనాన్ని మొత్తం దోపిడీ చేసి ఏడున్నర లక్షల కోట్లు అప్పులు పాలు చేసి ప్రజల కోసం ఏమీ చేయనటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు బయటకు వచ్చి మేము ధర్నా చేస్తాం, లేకపోతే కళ్ళాలు నేరబోతాం, లేకపోతే నిరుద్యోగ యువతి యువకులు లేపుతాం, లేకపోతే హాస్పిటల్ చూస్తాం, లేకపోతే రెసిడెన్షియల్ స్కూల్స్ పోతాం అని చెప్తున్నారు. ఏం చేశాం? ఏం చేశారు మీరు? పదేళ్ళు పదేళ్ళు అధిక బడ్జెట్తో రాష్ట్రాన్ని మీకు అప్పచెప్తే పదేళ్ళు రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి కానీ, పేద పిల్లలు తినేటువంటి డైట్ బిల్స్ కానీ, హాస్పిటల్లో పేషెంట్లు పెట్టే డైట్ బిల్స్ కానీ పదేళ్ళు ఒక్క రూపాయి కూడా మీరు పెంచలేదు. మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మంత్రి మండలి అందరితో మాట్లాడి ఈ బిడ్డలంతా మన బిడ్డలే, వాళ్ళ భవిష్యత్తే మన భవిష్యత్తు, వాళ్ళ పౌష్టికాహారం అందించాలని చెప్పి మంత్రి మండలిలో మాట్లాడి ఒకటే దఫా నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచి ఈరోజు ఈ బిడ్డలకి మనం కావలసినటువంటి సదుపాయాలు చేస్తూ ఉన్నాం. ఆడపిల్లలకి కావాల్సినటువంటి ప్రతి నెల ఇచ్చేటువంటి ఖర్చుల నిమిత్తం డబ్బులు పెంచాం. ఈ రకంగా పిల్లల కోసం ఆ డైట్ ఛార్జెస్ పెంచడమే కాకుండా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు ఒక అద్భుతమైనటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టాలని, ఐదు వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో ఒకటేసారి ముప్పై స్కూల్స్ మొదటి దఫా, ఆ తర్వాత ఇంకొక ముప్పై స్కూల్స్ని కూడా మొదలుపెట్టి ముందుకు పోతున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పడానికి నేను గర్విస్తూ ఉన్నాను. ఒక మారుమూల ప్రాంతం నుంచి, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా ఇటు విద్యార్థుల కోసం, వాళ్ళ చదువు కోసం నిధులు వెచ్చిస్తూ, చదువుకున్నటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, ఉన్న ప్రజలకు వైద్య అవకాశాలు కల్పిస్తూ, పంటలు పండించే రైతాంగానికి ఇరవై ఒక్క వేల కోట్లు వాళ్ళకి రుణం మాఫీ చేస్తూ, ఇక్కడ పరిశ్రమలు రావటం కోసం కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుంటూ హైదరాబాద్ నగరాన్ని విశ్వ నగరంగా మార్చడానికి ఒక్క హైదరాబాద్ నగరానికే పదివేల కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. హైదరాబాద్ నగరంతో పాటు వరంగల్ నగరానికి ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతి సందర్భంలో మీరు కాకతీయుల చరిత్ర గురించి గొప్పగా చెప్పుకొని వాళ్ళ పేరు మీద మీరు బతికారు. ఏమయ్యా వరంగల్ పట్టణానికి రూపాయి ఏమైనా ఖర్చు పెట్టావా? గత పదిహేను రోజుల క్రితం ఈ మంత్రిమండలి మొత్తం వరంగల్ పట్టణానికి వెళ్ళి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల్ని ఒక్క వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేయడం కోసం ఆడ ప్రారంభోత్సవ కార్యక్రమాల్ని, పునాదు కార్యక్రమాల్ని వేసొచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానిదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం చేసే విధానాన్ని చూడటం తట్టుకోలేక, ఆ ఇళ్లలో పడుకోలేక, రేపు అసలు ఏమి అగమ్య గోచరంగా ఉన్నటువంటి వాళ్ళ జీవితం ఏమైపోతుందనేటువంటి ఆందోళనతో బజారును పడి ప్రజలను రెచ్చగొట్టి ఆ ప్రజల్లోంచి కొంత సానుభూతి పొంది రాజకీయంగా బతకాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూ, ఈ ప్రభుత్వం మీరు కానీ భారతీయ జనతా పార్టీ కానీ అడ్డగోలుగా రోడ్డు మీదకి వచ్చి ప్రజలను రెచ్చగొట్టడం కోసం ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోవటానికి కూడా సిద్ధంగా లేదు. ప్రజల పక్షాన్ని నిలబడతాం, పైసా పైసా పోగేస్తాం, ప్రజల కోసం ఖర్చు పెడతాం. వారి అభ్యున్నతి వారి అభివృద్ధి కోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు అడుగులు ముందుకేసి పోతుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, వైద్యాన్ని విద్యని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు కళ్ళు లాంటి వాటి కోసం అత్యధిక నిధులు కేటాయిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీ రెండింటిని కూడా ఈ రాష్ట్రానికి దూరంగా ఉంచితేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుపడుతుందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ధన్యవాదాలు సార్.